మీకు తెలుసా, ఒకే ఒక్క పదం మీ జీవితాన్ని పూర్తిగా మార్చగలదు. డబ్బు లేకుండా, కష్టం లేకుండా, కేవలం ఆలోచన మరియు భావనతో మీ జీవితాన్ని మార్చగల ఒక శక్తి ఉంది. ఆ పదం ధన్యవాదాలు. కానీ ప్రశ్న ఏమిటంటే, మీరు విశ్వానికి సరైన రీతిలో ధన్యవాదాలు చెబుతున్నారా? ఒకవేళ కాకపోతే మీ మేనిఫెస్టేషన్ అసంపూర్ణంగా ఉంటుంది. రండి, ఎందుకు మరియు ఎలా ధన్యవాదాలు అనే పదం విశ్వానికి చెప్పడం మీ అదృష్టాన్ని పూర్తిగా మార్చగలదో తెలుసుకుందాం. 1. విశ్వం ఒక సజీవ శక్తి క్షేత్రం. మనం విశ్వాన్ని తరచూ ఆకాశంలో మెరిసే నక్షత్రాలు, గ్రహాలు మరియు తారాగణాలతో కూడిన చల్లని, విశాలమైన సముద్రంగా భావిస్తాం. కానీ వాస్తవం అంతకంటే ఎక్కువ రహస్యమైనది, శక్తివంతమైనది మరియు సజీవమైనది. ఈ విశ్వం కేవలం ఒక నిర్జీవ ప్రదేశం కాదు. ఇది ఒక సజీవ చైతన్య శక్తి క్షేత్రం. ఇది కేవలం ఉనికిలో ఉండటమే కాక మిమ్మల్ని వింటుంది, అనుభవిస్తుంది మరియు మీ కంపనాలకు అనుగుణంగా స్పందిస్తుంది. ప్రతిసారి మీరు నిజమైన హృదయంతో thank you universe అని చెప్పినప్పుడు మీరు ఒక బటన్ను నొక్కుతారు. దానితో విశ్వం సక్రియమవుతుంది. మొబైల్ సిగ్నల్ టవర్తో అనుసంధానమైనట్లే మీ భావన విశ్వచైతన్యంతో అనుసంధానమవుతుంది. కానీ ఈ అనుసంధానం మీ లోపల భావనల లోతు ఉన్నప్పుడు మాత్రమే జరుగుతుంది. ఎందుకంటే విశ్వం మీ పదాలను వినదు, అది మీ కంపనాలను వింటుంది. మీ thank you వెనుక ఉన్న భావనే మీ సృష్టికి బీజం. విశ్వం యొక్క నియమం సరళమైనది. మీరు ఏ శక్తిని పంపితే అదే మీకు తిరిగి వస్తుంది. మీరు thank you universe అని చెప్పి విశ్వంతో అనుసంధానమైనప్పుడు మీరు మిమ్మల్ని ఆ దైవిక ఫ్రీక్వెన్సీకి తీసుకువస్తారు. అక్కడి నుండి అద్భుతాలు ప్రారంభమవుతాయి. కాబట్టి గుర్తుంచుకోండి, thank you universe అనేది మంత్రం కాదు. ఇది విశ్వ నెట్వర్క్తో అనుసంధానమయ్యే ఒక కనెక్షన్. 2. కృతజ్ఞత వెసస్ యాచన తేడా ఏమిటి? చాలామంది మేనిఫెస్టేషన్ అంటే విశ్వం నుండి పదే పదే అడగడమని భావిస్తారు. విశ్వం నాకు ఇది ఇవ్వు, దయచేసి నాకు ఉద్యోగం రావాలి, నేను చాలా బాధలో ఉన్నాను, ఏదైనా మంచి జరగాలి. కాని వాస్తవం ఏమిటంటే విశ్వం ఏ దుకాణదారుడు కాదు, మనం పదే పదే విష్లిస్ట్తో వెళ్లే చోటు. విశ్వం ఒక చైతన్య శక్తి. ఇది మీ భావనల ఫ్రీక్వెన్సీ ఆధారంగా మీరు ఏమి ఆకర్షిస్తారో నిర్ణయిస్తుంది. ఇప్పుడు తేడా అర్థం చేసుకోండి. యాచన అంటే మీరు కొరత మనస్తత్వంలో ఉన్నారు. మీ లోపల సందేహం, భయం మరియు నిరాశ యొక్క ఫ్రీక్వెన్సీ ఉంది. కృతజ్ఞత అంటే మీరు విశ్వాస మనస్తత్వంలో ఉన్నారు. మీ లోపల పరిపూర్ణత, నమ్మకం మరియు ఒక శాంతమైన శక్తి ఉంది. అది చెబుతుంది, thank you universe, నీవు నాకు ఇప్పటికే ఇచ్చావని నాకు తెలుసు. ఇదే అసలైన తేడా. ఇది మీ శక్తిని పూర్తిగా మార్చేస్తుంది. యాచన యొక్క కంపనం విశ్వానికి కొరతను పంపితే విశ్వం మీకు కొరతను తిరిగి ఇస్తుంది. కాని కృతజ్ఞత యొక్క కంపనం సమృద్ధిని పంపితే విశ్వం మీకు సమృద్ధి యొక్క భాండాగారాన్ని ఇస్తుంది.
మీరు నిజంగా మీ మేనిఫెస్టేషన్ పూర్తి అవ్వాలని కోరుకుంటే ఇప్పటి నుండి విశ్వం నుండి అడగడం మానేసి కృతజ్ఞతతో మరియు విశ్వాసంతో జీవించడం ప్రారంభించండి. ఇదే అసలైన రహస్యం. 3. క్వాంటం ఫిజిక్స్ ఏమిటి చెబుతోంది? ఇప్పుడు సైన్స్ గురించి మాట్లాడుకుందాం, ఎందుకంటే ఈ జ్ఞానం కేవలం ఆధ్యాత్మికంగా మాత్రమే పరిమితం కాదు, ఇది సైన్స్ కూడా ఒప్పుకుంది. క్వాంటం ఫిజిక్స్ చెబుతోంది, ఈ విశ్వం ఘనపదార్థాలతో కాక శక్తి మరియు అవకాశాలతో నిర్మితమైంది. మీరు, నేను, ఈ పదం, ఈ శబ్దం అన్నీ ఒక అవకాశం మాత్రమే, ఎవరైనా దాన్ని గమనించేంతవరకు, కల్పించేంతవరకు, నమ్మేంతవరకు. క్వాంటం మెకానిక్స్లో దీన్ని collapse of the wave function అంటారు. మీరు ఏదైనా కల్పించినప్పుడు, దాన్ని ఊహించినప్పుడు ఆ అవకాశాన్ని కొలాప్స్ చేసి దాన్ని వాస్తవంగా మారుస్తారు. ఇప్పుడు ఆలోచించండి, మీరు నేను ధనవంతుణ్ణి కావాలి అని ఆలోచిస్తే బహుశా మీ కోరిక గాలిలో తేలుతూ ఉండవచ్చు. కాని మీరు ఆ కోరికను ఊహించి, అది ఎటికే సాకారమైందని అనుభవించి, thank you universe for the wealth that is already mine అని చెప్పినప్పుడు మీరు విశ్వానికి ఒక సిగ్నల్ పంపుతారు, మీ వాస్తవం ఎటికే సృష్టించబడిందని. క్వాంటం ఫిజిక్స్ ఇలా నమ్ముతుంది, మీ దృష్టి, ఫోకస్ మరియు భావనలు కలిసి మీ వాస్తవాన్ని సృష్టిస్తాయి. మీరు కృతజ్ఞతను జోడించినప్పుడు ఈ శక్తి మరింత వేగంగా సాకారమవుతుంది. Thank you universe అనేది శక్తిని కోరిన వాస్తవంగా కొలాప్స్ చేసే ఒక ఆజ్ఞ. 4. ధన్యవాదాలు ఒక మేనిఫెస్టేషన్ మ్యాగ్నెట్. మీరు ఏదైనా ఆకర్షించాలనుకుంటే ఆ ఎనర్జీలో అది ఉండాలని గుర్తుంచుకోండి. మీ పదాలకు కూడా ఒక అయస్కాంత క్షేత్రం ఉందని మీకు తెలుసా? మీరు ప్రతిసారీ మాట్లాడినప్పుడు మీరు విశ్వానికి ఒక ఫ్రీక్వెన్సీని పంపుతారు. ఆ పదాలు thank you universe అయినప్పుడు మీరు విశ్వం యొక్క మేనిఫెస్టేషన్ ఇంజిన్ను ఆన్ చేస్తారు. కృతజ్ఞత కేవలం మంచి అలవాటు మాత్రమే కాదు, ఇది ఒక ఉన్నత ఫ్రీక్వెన్సీ ఎలక్ట్రోమాగ్నెటిక్ సిగ్నల్. మీరు హృదయం నుండి ధన్యవాదాలు చెప్పినప్పుడు మీరు ఆకర్షించాలనుకుంటున్న దానితో మీ ఫ్రీక్వెన్సీని సమరేఖనం చేస్తారు. అది డబ్బైనా, ప్రేమైనా, శాంతి అయినా, విజయమైనా. మీ ఆత్మ ఒక రేడియోలా ఉందని ఊహించుకోండి మరియు thank you universe అని చెప్పినప్పుడు మీరు ఆ సరైన స్టేషన్కి ట్యూన్ అవుతారు. అక్కడి నుండి మీ కోరిక ఇప్పటికే ప్లే అవుతోంది. కృతజ్ఞత అనేది మేనిఫెస్టేషన్ను కేవలం సాధ్యమే చేయడం కాదు, దాన్ని మీ వైపు వేగంగా ఆకర్షిస్తుంది. విశ్వంలో ఒక నియమం ఉంది. ఒకే రకమైన శక్తి ఒకే రకమైన శక్తిని ఆకర్షిస్తుంది మరియు కృతజ్ఞత యొక్క శక్తి ఎల్లప్పుడూ సమృద్ధితో అనుసంధానమవుతుంది. కాబట్టి మీరు విశ్వాన్ని మీ వైపు రావాలని కోరుకుంటే అడగడం మానేసి ధన్యవాదాలు విశ్వం, నేను ఇప్పటికే స్వీకరించాను అని చెప్పడం ప్రారంభించండి. 5. ధన్యవాదాలు మరియు భావనల దోటైన సంబంధం. కృతజ్ఞత అనేది కేవలం ఒక పదం కాదు, అది ఒక భావన. మరియు భావనే మీ కోరికను వాస్తవంతో అనుసంధానం చేసే వంతెన.
మీరు భావనతో thank you అని చెప్పినప్పుడు మీరు ఇప్పటికీ కోరినదాన్ని స్వంతం చేసుకున్నారని విశ్వానికి చెప్పడం అత్యంత శక్తివంతమైన మార్గం. సైన్స్ కూడా చెబుతుంది, భావన అనేది గతిలో ఉన్న శక్తి. మరియు మేనిఫెస్టేషన్ కేవలం ఆలోచనతో కాక బలమైన భావనతో సక్రియమవుతుంది. చాలామంది నేను ప్రతిరోజూ thank you చెబుతాను కానీ ఏమీ మారలేదు అని అనుకుంటారు. ఎందుకంటే వారు ఆ పదాన్ని భావన లేకుండా, ఊహ లేకుండా, ఆ వస్తువు ఇప్పటికే తమ వద్ద ఉన్నట్లు అనుభవించకుండా చెప్పారు. మీరు కళ్ళు మూసుకుని, మీరు మీ కలల జీవితంలో ఉన్నట్లు ఊహించి, హృదయంతో thank you universe అని చెప్పినప్పుడు విశ్వం ఆ భావనను అనుభవిస్తుంది మరియు ఆ క్షణం నుండి వస్తువులు మీ వైపు రావడం ప్రారంభిస్తాయి. భావన లేని పదాలు నిర్జీవమైనవి. కాని భావనతో చెప్పిన పదాలు దైవిక ఆజ్ఞలుగా మారతాయి. 99% మంది తప్పుగా ధన్యవాదాలు ఎందుకు చెబుతారు? ఇది అతి ముఖ్యమైన కానీ తక్కువగా అర్థం చేసుకున్న సత్యం. మనలో 99% మంది ధన్యవాదాలు చెబుతాము, కానీ కేవలం నోటితో. వాస్తవంగా మనం భాషను భావన నుండి విడదీశాము. మనం thank you యూనివర్స్ని ఒక మంత్రంలా యాంత్రికంగా పునరావృతం చేస్తాము. కాని విశ్వం మూర్ఖం కాదు. అది మీ పదాలను వినదు, అది మీ లోపలి శక్తిని చదువుతుంది. మీ థ్యాంక్యూలో విశ్వాసం లేకపోతే, భావన లేకపోతే, లొంగిపోవడం లేకపోతే అవి కేవలం గాలిలో తేలిపోయే అక్షరాలు. విశ్వంపై ఎలాంటి ప్రభావం చూపవు. కృతజ్ఞత యొక్క నిజమైన ప్రభావం అప్పుడు జరుగుతుంది, మీరు దానిని పూర్తి హృదయంతో అనుభవించినప్పుడు. మీరు కళ్లలో కన్నీళ్లతో, హృదయంలో ఉత్సాహంతో, ఆత్మలో విశ్వాసంతో thank you universe, నా జీవితం ఇప్పటికే నిండిపోయింది అని చెప్పినప్పుడు అప్పుడు విశ్వం కూడా చెబుతుంది, ఇప్పుడు నీవు సిద్ధంగా ఉన్నావు, ఇప్పుడు నేను నీకు ఇవ్వగలను. పదాలు అప్పుడు మాత్రమే అద్భుతాలను తెస్తాయి, అవి ఆత్మ యొక్క కంపనంతో ఉన్నప్పుడు. కాబట్టి తదుపరిసారి మీరు thank you చెప్పినప్పుడు కేవలం నోటితో కాదు, మీ పూర్తి ఉనికితో చెప్పండి. 7. ధన్యవాదాల యొక్క 3 స్థాయిలు: నోటితో, హృదయంతో, ఆత్మతో. ధన్యవాదాలు కేవలం ఒక పదం కాదు, ఇది ఒక శక్తి, ఒక అవస్థ. దీనియో మీరు విశ్వంతో అనుసంధానమవుతారు. కానీ ప్రతి ఒక్కరి ధన్యవాదాలు ఒకేలా ఉండవు. దీనికి 3 స్థాయిలు ఉన్నాయి. మరియు మీరు ఈ స్థాయిలను అధిరోహించిన కొద్దీ అద్భుతాలు మీ జీవితంలో అవతరిస్తాయి. మొదటి స్థాయి, నోటితో ధన్యవాదాలు చెప్పడం. ఇది ప్రారంభం. ఎవరైనా మీకు సహాయం చేసినప్పుడు, ఏదైనా మంచి జరిగినప్పుడు మీరు thank you అని చెబుతారు. ఇది ఈ ప్రయాణంలో మొదటి మెట్టు. కాని ఇది కేవలం పదం మాత్రమే. ఇందులో ఇంకా భావనల లోతు లేదు.
రెండవ స్థాయి, హృదయంతో ధన్యవాదాలు చెప్పడం. ఇక్కడ మీరు కేవలం చెప్పడం కాదు, అనుభవిస్తారు కూడా. మీ భావనలు అనుసంధానం కావడం ప్రారంభమవుతాయి. మీరు లోతుగా కృతజ్ఞతను అనుభవిస్తారు మరియు విశ్వం ఆ భావనను గ్రహిస్తుంది. ఇది ఒక మధ్యస్థ స్థాయి. ఇక్కడ వస్తువులు మీ వైపు ఆకర్షితమవ్వడం ప్రారంభమవుతాయి. మూడవ స్థాయి, ఆత్మతో ధన్యవాదాలు. ఇది అసలైన రూపాంతరం జరిగే స్థాయి. ఇక్కడ మీరు ధన్యవాదాలు చెప్పడం కాదు, మీరు స్వయంగా కృతజ్ఞతగా మారుతారు. కృతజ్ఞత మీ ఉనికిలో ఇమిడిపోతుంది. ఇప్పుడు మీరు ఏదైనా జరిగినప్పుడే మాత్రమే కాదు, జరగకపోయినా కూడా కృతజ్ఞతతో ఉంటారు. ఎందుకంటే మీకు విశ్వాసం ఉంది, విశ్వం సరైన సమయంలో అన్నీ ఇస్తుంది. ఇదే ఆ స్థాయి. ఇక్కడి నుండి అద్భుతాలు ప్రారంభమవుతాయి. ఇక్కడ మేనిఫెస్టేషన్ అనేది అప్రయత్నంగా జరుగుతుంది, ఎందుకంటే మీరు ఇప్పుడు విరోధంలో కాకుండా సామరస్యంలో జీవిస్తున్నారు. 8. ధన్యవాదాలు ఎప్పుడు చెప్పాలి? సరైన సమయంలో చెప్పిన కృతజ్ఞత 100% ప్రభావం చూపుతుంది. ధన్యవాదాలు ఎప్పుడైనా చెప్పవచ్చు. కానీ కొన్ని సమయాలున్నాయి, అప్పుడు విశ్వం యొక్క ద్వారం పూర్తిగా తెరిచి ఉంటుంది మరియు మీ thank you నేరుగా విశ్వశక్తితో అనుసంధానమవుతుంది. మొదటి సమయం బ్రహ్మముహూర్తం. ఉదయం 3:30 నుంచి 5:30 వరకు ఉండే దైవిక సమయం. ఈ సమయంలో మీ మనసు శాంతంగా, హృదయం గ్రహణశీలంగా, ఆత్మ శక్తివంతంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు thank you యూనివర్స్తో డేని స్టార్ట్ చేస్తే మీరు మీ రోజంతా శక్తిని దైవిక ఫ్రీక్వెన్సీకి సెట్ చేస్తారు. రెండవ సమయం రాత్రి నిద్రపోయే ముందు. మీరు పడుకునే సమయంలో, నిద్ర అంచున ఉన్నప్పుడు ఆ సమయంలో చెప్పిన ధన్యవాదాలు మీ అవచేతన మనసులోకి ఇమిడిపోతాయి. ఆ తర్వాత రాత్రంతా మీ అవచేతన మనసు ఆ కృతజ్ఞతా భావనలో పనిచేస్తుంది, హీలింగ్ చేస్తుంది మరియు మిమ్మల్ని సమృద్ధి వైపు ఆకర్షిస్తుంది. మూడవ సమయం భయం, సందేహం లేదా ఆందోళన వచ్చినప్పుడు. ఇవి మీ శక్తి పడిపోయే క్షణాలు. ఇలాంటి సమయంలో మీరు వెంటనే thank you చెప్పినట్లయితే అది ఒక శక్తి రీసెట్గా పనిచేస్తుంది. ఇది మీరు భయంలో కాక విశ్వాసంలో ఉన్నారని చూపిస్తుంది. మరియు విశ్వాసమున్న చోట విశ్వం వేగంగా పనిచేస్తుంది. 9. పదాల కంటే కంపనం ముఖ్యం. Thank you universe అనేది చాలామంది రోజులో ఎన్నోసార్లు చెబుతారు, కానీ ఏమీ మారదు. ఎందుకు? ఎందుకంటే పదాలు ఏమీ చెయ్యవు వాటి వెనక భావన లేకపోతే. విశ్వానికి మీ గొంతు కావడం లేదు, అది మీ కంపనం కోరుకుంటుంది. మందిరంలో గంటను అందరూ మోగిస్తారు, కానీ దేవుడు వినేది ఆ గంట యొక్క శబ్దం కాదు, ఆత్మ యొక్క గుండెదడ. అదేవిధంగా మీరు thank you చెప్పినప్పుడు దాని వెనక భావన లేకపోతే అది కేవలం శబ్దం, ఫ్రీక్వెన్సీ కాదు. కృతజ్ఞత అనేది యాంత్రికమైన విషయం కాదు, చెప్పేసి పూర్తయిపోయింది. ఇది ఒక భావన హృదయం నుంచి, ఆత్మ నుంచి బయటకు వచ్చినప్పుడు మీ శక్తి పూర్తిగా మారిపోతుంది. మరియు ఆ శక్తే విశ్వానికి సిగ్నల్ పంపుతుంది, మీరు స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నారని.
గుర్తుపెట్టుకోండి, భావన లేని thank you కేవలం శబ్దం. కానీ నిజమైన కృతజ్ఞతతో ఆత్మ నుంచి చెప్పినప్పుడు అది మేనిఫెస్టేషన్ యొక్క మంత్రంగా మారుతుంది. 11. ధన్యవాదాలతో వాస్తవాన్ని ఎలా రీరైట్ చేయవచ్చు? మీ జీవితంలో ఏదైనా జరిగి అది ఇంకా మీకు బాధను కలిగిస్తుంటే మీరు దానిని మార్చలేరు. కానీ దానిపై మీ దృక్పథాన్ని మార్చవచ్చు మరియు దృక్పథమే వాస్తవాన్ని సృష్టిస్తుంది. మీరు ఒక చెడు సంఘటనకు కూడా thank you అని చెప్పినప్పుడు మీరు మీ మనసుకు కొత్త లెన్స్తో చూడడం నేర్పుతారు. మీరు విశ్వానికి ఒక సంకేతం పంపుతారు, నేను దీని నుండి నేర్చుకున్నాను, ఇప్పుడు ముందుకు సాగడానికి సిద్ధంగా ఉన్నాను అని. కృతజ్ఞత అనేది ఒక రకమైన టైం ట్రావెల్ లాంటిది. ఇది గత గాయాలను స్వస్థం చేస్తుంది, ప్రస్తుతాన్ని శుద్ధి చేస్తుంది మరియు భవిష్యత్తును రీప్రోగ్రామ్ చేస్తుంది. మీరు ఆలోచించే విషయం కేవలం ప్రస్తుతంపై మాత్రమే కాకుండా మీ ఎనర్జీ ఫీల్డ్పై మొత్తం ప్రభావం చూపుతుంది. కాబట్టి మీరు కృతజ్ఞతతో ఏదైనా చెడు అనుభవాన్ని అంగీకరించినప్పుడు ఆ సంఘటన యొక్క శక్తిని నిష్క్రియం చేస్తారు. ఇదే మీ వాస్తవాన్ని రీరైట్ చేసే మార్గం. బయటి వస్తువులను మార్చకుండా కేవలం thank you యొక్క శక్తితో. 11. మనసులో ఏమి ఆలోచిస్తే అదే లభిస్తుంది. మీ మనసు ఒక అయస్కాంత సాధనం. విశ్వం మీ పదాలపై కాదు, మీ కంపనంపై పనిచేస్తుంది. మీ కంపనం ఎప్పుడూ ఫిర్యాదు, భయం, పోలిక మరియు కొరతతో ఉంటే మీరు దాన్నే మరింత ఆకర్షిస్తారు. కొరత ఆలోచన నుండి ఎల్లప్పుడూ కొరతే వస్తుంది. కానీ మీరు హృదయం నుంచి thank you universe for all the blessings అని చెప్పినప్పుడు మీ ఫ్రీక్వెన్సీ వెంటనే సమృద్ధికి మారుతుంది.
మీ మనసు కొరత నుండి కృతజ్ఞత వైపు తిరిగిన వెంటనే విశ్వం మీ ఫ్రీక్వెన్సీని గుర్తిస్తుంది మరియు ఆ శక్తికి సరిపోయే వస్తువులను పంపడం ప్రారంభిస్తుంది. కృతజ్ఞత అనేది విశ్వానికి చేరే సిగ్నల్. కాంతి కంటే వేగంగా మరియు ఆ సిగ్నల్ స్వచ్ఛమైనప్పుడు దాని సమాధానం కూడా అంతే వేగంగా వస్తుంది. 12. ధన్యవాదాలు మరియు అవచేతన మనసు. మీ అవచేతన మనసు అనేది మీ అన్ని నమ్మకాలు, నమూనాలు మరియు ప్రోగ్రామింగ్లను నిల్వచేసే డేటాబేస్. మరియు ఇవే మీ వాస్తవాన్ని సృష్టిస్తాయి. మీ విజయం, వైఫల్యం, సంబంధాలు, డబ్బు, ఆరోగ్యం అన్నీ. మీరు thank you universe మీ భావన, విశ్వాసం మరియు ఊహతో పదే పదే చెప్పినప్పుడు ఇది మీ అవచేతన మనసులో ఒక కొత్త వాస్తవాన్ని ముద్రిస్తుంది. నేను ఇప్పటికే నాకు కావలసినవన్నీ స్వీకరించాను. నేను ఇప్పటికే ప్రేమించబడ్డాను. నేను ఇప్పటికే విజయవంతమయ్యాను. మీ అవచేతన మనసు ఈ విషయాన్ని నమ్మడం ప్రారంభించిన కొద్దీ మీ బాహ్య వాస్తవం కూడా దానికి అనుగుణంగా మారటం ప్రారంభమవుతుంది. Thank you అనేది ఒక భావన కాదు, ఒక రీప్రోగ్రామింగ్ సాధనం. రోజూ బ్రహ్మముహూర్తంలో మరియు రాత్రి నిద్రపోయే ముందు కేవలం 5 నిమిషాల పాటు thank యూని అనుభవించగలిగితే మీరు మీ జీవితాన్ని పూర్తిగా మార్చవచ్చు.
13. ధన్యవాదాలు మరియు డబ్బు యొక్క లోతైన సంబంధం. డబ్బు కేవలం కాగితం కాదు. డబ్బు స్వచ్ఛమైన శక్తి. మరియు శక్తిని ఆకర్షించడానికి మనం దానితో ఒక భావనాత్మక సంబంధాన్ని ఏర్పర్చాలి. మీ వద్ద ఇప్పుడు ఉన్న డబ్బు కోసం, అది ఎంత చిన్నదైనా, హృదయం నుండి thank you చెప్పినప్పుడు మీరు ఆ డబ్బును విస్తరించడానికి అనుమతి ఇస్తున్నారు. విశ్వం యొక్క భాష భావన. మరియు మీరు డబ్బు కోసం కృతజ్ఞత యొక్క కంపనాన్ని పంపినప్పుడు ఆ కంపనం విశ్వం యొక్క ఆర్థిక సర్క్యూట్లను సక్రియం చేస్తుంది. మీరు 10 రూపాయలు వచ్చినా కృతజ్ఞతతో నిండిపోతే విశ్వానికి ఒక సిగ్నల్ వెళ్తుంది, మీరు బాధ్యతాయుతంగా, సామర్థ్యంతో మరియు ఓపెన్గా ఉన్నారని. ఆ తర్వాత అది మీకు 10,000 లేదా లక్షలు పంపడానికి మార్గాలను తెరుస్తుంది. మీరు ప్రతి ఖర్చుపై డబ్బు పోతోంది అని ఆలోచిస్తే మీరు కొరత ఫ్రీక్వెన్సీని పంపుతున్నారు. కానీ మీరు ప్రతి చెల్లింపుపై ధన్యవాదాలు విశ్వం, డబ్బు నా ద్వారా ప్రవహిస్తోంది అని చెప్పినప్పుడు మీరు సంపన్నాయస్కాంతంగా మారుతారు. కృతజ్ఞత కేవలం ఒక ఆచారం కాదు, ఇది ఒక ఆర్థిక తాంత్రికత. 14. ధన్యవాదాలు మరియు శరీర హీలింగ్. కృతజ్ఞత యొక్క ప్రభావం కేవలం మనసు మరియు భావనాత్మకాలకు మాత్రమే పరిమితం కాదు. ఇది మీ శరీర కణాలను కూడా రూపాంతరం చేస్తుంది. హార్వర్డ్ మెడికల్ స్కూల్ రిపోర్ట్లు చెప్తున్నాయి, కృతజ్ఞత కేవలం ఒత్తిడిని తగ్గించడమే కాక రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తుంది, హృదయ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది మరియు నిద్ర క్వాలిటీని మెరుగుపరుస్తుంది. మీరు thank you అని చెప్పినప్పుడు మీ నాడీ వ్యవస్థ విశ్రాంతి మోడ్లోకి వెళ్తుంది. దీనితో హీలింగ్ హార్మోన్లో ఆక్సిటోసిన్, సెరోటోనిన్ మరియు డోపమైన్ విడుదలవుతాయి. ఈ హార్మోన్లు మీ శరీరంలోని ప్రతి కణానికి సానుకూల సిగ్నళ్లు పంపుతాయి, అంతా బాగుంది అని. ఈ సిగ్నల్ మీ వ్యాధులను హీలింగ్గా మార్చగలదు. మీ శరీరం మీ ఆలోచనా విధానం యొక్క ఫలితం. మీరు కోరుకుంటే కేవలం thank you యొక్క శక్తితో మీ శరీరాన్ని లోపల నుండి బయటకు కొత్తగా చేయవచ్చు. 15. మేనిఫెస్టేషన్ ఎక్కడి నుండి ప్రారంభించాలి? ధన్యవాదాలతో. మేనిఫెస్టేషన్ ఒక మాయమైన ట్రిక్ కాదు. ఇది ఒక శక్తివంతమైన సైన్స్. మీరు ఏదైనా లక్ష్యాన్ని సాధించడానికి ప్రయత్నిస్తూ ఎప్పుడు లభిస్తోంది అని పదే పదే ఆలోచిస్తే మీరు విశ్వానికి కొరత సిగ్నల్ను పంపుతున్నారు. కానీ మీరు మీ మనసులో ఇది ఇప్పటికీ పూర్తయింది అని అంగీకరించి విశ్వానికి thank you చెప్పినప్పుడు అది ఇప్పటికే మీకు లభించినట్టు. అప్పుడు మీరు నిజమైన మేనిఫెస్టేషన్ను ప్రారంభిస్తారు.
కృతజ్ఞత అనేది మేనిఫెస్టేషన్ యొక్క బీజం. ఇది విశ్వానికి చెప్తుంది, నేను నీపై నమ్మకం ఉంచాను. ఇది మీ ఆలోచనలు, భావనలు మరియు కంపనాల మధ్య సమలేఖనాన్ని సృష్టిస్తుంది. మీరు మీ లక్ష్యం కోసం ముందుగానే ధన్యవాదాలు చెప్పిన ప్రతిసారి మీ ఫ్రీక్వెన్సీని ఆ లక్ష్య ఫ్రీక్వెన్సీతో సరిపోలుస్తారు. మరియు ఈ సమపోలిక జరిగినప్పుడు విశ్వం ఆ లక్ష్యాన్ని మీ జీవితంలోకి పంపడానికి ఆగదు. మేనిఫెస్టేషన్ ఒక విజన్ బోర్డుతో ప్రారంభం కాదు. ఇది రెండు పదాలతో ప్రారంభమవుతుంది. Thank you. 16. ధన్యవాదాలతో విజువలైజేషన్ ఎలా చెయ్యాలి? విజువలైజేషన్ అంటే ఊహించడం. ఇది మీ అవచేతన మనసు యొక్క భాష. కానీ కేవలం ఊహించడం సరిపోదు. నిజమైన శక్తి అప్పుడు వస్తుంది, మీరు ఆ ఊహతో భావనను జోడించినప్పుడు. మరియు ఆ భావనను సక్రియం చేయడానికి అత్యంత శక్తివంతమైన మార్గం thank you చెప్పడం. మీరు ఊహించండి, మీరు ఏదైనా మేనిఫెస్ట్ చేయాలనుకుంటున్నారు. ఒక ఇల్లు, ప్రేమ, విజయం. ఇప్పుడు మీ కళ్ళు మూసుకుని ఆ వస్తువు మీ దగ్గర ఇప్పటికే ఉన్నట్టు ఊహించండి. ఆ కొత్త ఇంటి కిటికీ నుండి బయటకు చూడండి. ఆ విజయం యొక్క సుగంధాన్ని అనుభవించండి. ఆ సంబంధం యొక్క వెచ్చదనాన్ని అనుభవించండి. ఇప్పుడు ఆ పరిపూర్ణతతో హృదయం నుండి చెప్పండి, thank you విశ్వం, నీవి ఇప్పటికే నాకిచ్చావు. నా కలను వాస్తవంగా మార్చినందుకు ధన్యవాదాలు. ఇదిక ఊహ కాదు, ఇది ఒక శక్తివంతమైన సిగ్నేచర్. ఇది నేరుగా విశ్వానికి వెళ్తుంది. ఇదే అత్యంత వేగవంతమైన, స్వచ్ఛమైన మరియు శక్తివంతమైన manifestation టెక్నిక్. విజువలైజేషన్ ప్లస్ కృతజ్ఞత is equal to విధితో సమలేఖనం. 17. నెగటివ్ థింకింగ్ సమయంలో thank you ఎందుకు చెప్పాలి? మన జీవితంలో కొన్ని క్షణాలు వస్తాయి. అప్పుడు భయం, కోపం లేదా సందేహం మన మనస్సును ఆక్రమిస్తాయి. ఇలాంటి సమయం మనం ఆలోచిస్తాం, ఇప్పుడు ఏం చేయాలి? ఇదే ఆ సమయం మీరు మీ భావనాత్మక చక్రాన్ని భగ్నం చెయ్యాలి. మరియు ఆ భగ్నాత్మక చక్రాన్ని భగ్నం చేయడానికి అత్యంత ముందస్తు సాధనం కృతజ్ఞత.
కృతజ్ఞత ఒక ఫ్రీక్వెన్సీ మరియు ఆ ఫ్రీక్వెన్సీ భయం, కోపం, సందేహం వంటి తక్కువ భావనలను వెంటనే నిష్క్రియం చేస్తుంది. ఎందుకంటే మీరు thank you చెప్పినప్పుడు మీరు మీ మనసుకు సిగ్నల్ ఇస్తారు, నేను విశ్వాసం ఎంచుకుంటున్నాను. మరియు విశ్వాసం ఉన్న చోట భయం నిలబడలేదు. తదుపరిసారి మీ మనసులో ఏదైనా నెగటివ్ ఆలోచన వచ్చినప్పుడు, భయం సతాయించినప్పుడు లేదా కోపం ఉప్పొంగినప్పుడు 5 సార్లు లోతుగా శ్వాస తీసుకుని ప్రతి శ్వాసతో చెప్పండి, thank you universe, నేను శాంతిని ఎంచుకుంటున్నాను. మీరు చూస్తారు, మీ భావన దిశ మారుతుంది, మీ ఫ్రీక్వెన్సీ పైకి వెళ్తుంది. కృతజ్ఞత శాంతి కోసం వేచి ఉండదు, అది శాంతిని సృష్టిస్తుంది. 18. ధ్యానంలో thank you ఎలా జోడించాలి?
ధ్యానమంటే శాంతిలోకి ప్రవేశించడం. కానీ చాలామంది ధ్యానం చేసినా కనెక్ట్ కాలేరు, ఎందుకంటే అందులో భావన లోపిస్తుంది. మీరు మీ ధ్యానాన్ని ఒక దైవిక అనుభవంగా మార్చాలనుకుంటే ప్రతి లోతైన శ్వాసతో thank యూని జోడించండి. మీరు శ్వాసను లోపలికి తీసుకున్నప్పుడు విశ్వశక్తి మీలోకి ప్రవేశిస్తున్నట్టు అనుభవించండి. మరియు శ్వాసను విడుస్తున్నప్పుడు హృదయం నుండి చెప్పండి, thank you universe, ఈ శ్వాస కోసం, ఈ క్షణం కోసం, ఈ జీవితం కోసం. ధ్యానం ఇప్పుడు కేవలం ఒక టెక్నిక్ కాదు, అది ఒక కనెక్షన్గా మారింది. కృతజ్ఞతతో చేసిన ధ్యానం మీకు కేవలం అంతరంగిక శాంతిని మాత్రమే ఇవ్వదు, అది మిమ్మల్ని దైవంతో అనుసంధానం చేస్తుంది. ఇది మీ ఆత్మను శుద్ధి చేస్తుంది, మీ ఆరాను సమలేఖనం చేస్తుంది మరియు ఉన్నత సత్యాల కోసం మీ మూడవ కన్నును తెరుస్తుంది. 19. ధన్యవాదాల జర్నల్ ఒక అద్భుతమైన అభ్యాసం. మీరు మీ జీవితాన్ని పూర్తిగా మార్చాలనుకుంటే మీరు కేవలం 10 విషయాలను రోజూ రాయాలి. అవును, కేవలం 10 విషయాలు. వాటికోసం మీరు హృదయపూర్వకంగా కృతజ్ఞత అనుభవిస్తారు. ఈ అభ్యాసాన్ని thank you journal అంటారు. ప్రతి రాత్రి నిద్రపోయే ముందు ఒక డైరీలో 10 విషయాలను రాయండి. వాటికోసం మీరు నిజంగా కృతజ్ఞతతో ఉన్నారు. అవి చిన్నవైనా పెద్దవైనా. ఉదాహరణకు, ఈరోజు ఆహారం, ఎవరి చిరునవ్వు, మీ దగ్గర ఉన్న డబ్బు, మీ శరీరం, మీ జ్ఞానం లేదా బ్రహ్మముహూర్తంలో మేల్కొనడం. ఈ అభ్యాసం మీ ఫ్రీక్వెన్సీని ధీరంగా మార్చేస్తుంది. 7 రోజుల్లో మీరు మీ ఆలోచనలో తేడాను అనుభవిస్తారు. 21 రోజుల్లో మీ శక్తి మారడం ప్రారంభమవుతుంది. మరియు 90 రోజుల్లో మీ జీవితం పూర్తిగా కొత్త దిశలో మారిపోతుంది. ఎందుకు? ఎందుకంటే మీ దృష్టి ఇప్పుడు ఫిర్యాదుల నుండి ఆశీర్వాదాల వైపు మారింది మరియు దృష్టి ఎక్కడికి వెళుతుందో అక్కడికి శక్తి ప్రవహిస్తుంది. 20 ధన్యవాదాల అఫర్మేషన్స్. విశ్వానికి సందేశం. మీరు విశ్వానికి ధన్యవాదాలు చెప్పినప్పుడు మీరు కేవలం పదాలు చెప్పడం లేదు. మీరు విశ్వానికి ఒక స్పష్టమైన సిగ్నల్ పంపుతారు. మీరు సిద్ధంగా ఉన్నారని, అర్హులని. కొన్ని శక్తివంతమైన అఫర్మేషన్స్. ధన్యవాదాలు విశ్వం, నన్ను ప్రేమించినందుకు. Thank you for the financial abundance flowing to me. Thank you for the perfect health and peaceful mind. Thank you for the guidance I receive every day. ధన్యవాదాల అఫర్మేషన్స్. విశ్వానికి సందేశం. కొనసాగింపు. ఈ అఫర్మేషన్స్ మీ అవచేతన మనసును రీప్రోగ్రామ్ చేస్తాయి మరియు విశ్వానికి మీరు ఏమి కోరుకుంటున్నారో అది ఇప్పటికే స్వీకరించారని చెబుతాయి. కృతజ్ఞత ఆధారిత అఫర్మేషన్స్ మీ కోరికను కేవలం ఆశ నుండి వాస్తవంగా మార్చే వంతెనను నిర్మిస్తాయి.
ధన్యవాదాలతో సింక్రోనిసిటీ ఎలా పెరుగుతుంది? సింక్రోనిసిటీ అంటే సరైన సమయంలో సరైన వ్యక్తిని కలవడం, సరైన అవకాశాలు రావడం, ఆకస్మికంగా ఏదో సూచన లభించడం, ఇవన్నీ ఎటువంటి హేతుబద్ధ కారణం లేకుండా. మీరు థ్యాంక్యూని మీ కంపనంగా మార్చుకుంటే విశ్వం మీతో సమన్వయంలోకి వస్తుంది. అది మీకు సంకేతాలను పంపుతుంది. 111, 777, 555 లాంటి నెంబర్ల నమూనాలు మీ లక్ష్య దిశలో మీకు సహాయం చేసే వ్యక్తులతో కలుపుతుంది. కృతజ్ఞత అనేది విశ్వంతో సమన్వయం సాధించే ఫ్రీక్వెన్సీ కోడ్. ఇది ఒక ఆధ్యాత్మిక జీపీఎస్ లాగా పనిచేస్తుంది. ఇది మిమ్మల్ని మీ గమ్యస్థానానికి తీసుకెళ్తుంది, తడబడకుండా, ఆగకుండా. కానీ ఒక షరతు. Thank యూని హృదయం నుండి చెప్పాలి, రోజూ చెప్పాలి మరియు ప్రతి స్థితిలో చెప్పాలి. ఫైనల్ ట్రూత్: ధన్యవాదాలు ఒక దైవిక సాంకేతికత. Thank you కేవలం ఒక పదం కాదు, ఇది ఒక దైవిక సాంకేతికత. మెషిన్ల సాంకేతికత కాదు, ఆత్మను విశ్వంతో అనుసంధానం చేసే సాంకేతికత. ఒక వ్యక్తి ఈ పదం యొక్క నిజమైన శక్తిని అర్థం చేసుకుని దానిని కేవలం నోటితో కాకుండా హృదయం నుండి చెప్పడం ప్రారంభించినప్పుడు అతను విశ్వం యొక్క అత్యంత రహస్యమైన ద్వారాలను తెరుస్తాడు. ఫైనల్ ట్రూత్: ధన్యవాదాలు ఒక దైవిక సాంకేతికత. ఒక లైన్. మీరు తక్కువ స్థితిలో ఉన్నప్పుడు, భయం, ఆందోళన లేదా దుఃఖంలో ఉన్నప్పుడు మీరు హృదయం నుండి thank you అని చెప్పిన వెంటనే మీరు ఉన్నత స్థితికి మారిపోతారు. ఆలోచించండి, బ్లూటూత్ను జతచేయడానికి ఒక నిర్దిష్ట ఫ్రీక్వెన్సీ అవసరమైనట్లు విశ్వంతో అనుసంధానం కావడానికి కూడా ఒక నిర్దిష్ట ఫ్రీక్వెన్సీ అవసరం. ఆ ఫ్రీక్వెన్సీ కృతజ్ఞత. మీరు thank you అని చెప్పిన ప్రతిసారి, ప్రతి స్థితిలో మీరు ఇలా ప్రకటిస్తున్నారు: విశ్వం, నేను నీపై నమ్మకం ఉంచుతున్నాను. నేను స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాను. ప్రతిదీ నా ఉన్నతమైన గొప్ప కోసం జరుగుతుందని నేను విశ్వసిస్తున్నాను. స్నేహితులారా, ఈ వీడియో మీ హృదయాన్ని తాకినట్లయితే, మీరు ఈ అనుభవంలో ఏదైనా అనుభవించి, నేర్చుకుని లేదా మార్చి ఉంటే, మీ లోపలి శక్తిని గౌరవించి ఈ వీడియోకు ఒక లైక్ ఇవ్వండి. కామెంట్స్లో thank you universe అని రాయండి. తద్వారా మీరు మీ భావనల సందేశాన్ని డైరెక్ట్గా విశ్వానికి పంపగలరు. మరియు ఈ వీడియోను ఎవరైనా దుఃఖంలో, గందరగోళంలో లేదా నిరాశలో ఉన్న వ్యక్తితో తప్పక షేర్ చేయండి. ఎందుకంటే మీ ఒక్క షేర్ ఎవరి జీవితాన్నైనా మార్చవచ్చు. మీరు కూడా వేలాది మందిలా ప్రతిరోజూ విశ్వంతో అనుసంధానం కావాలనుకుంటే viraat mantra ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఇక్కడ మేము కేవలం మాటలు మాట్లాడము, మీ ఆత్మను మేల్కొల్పుతాము, మీ నియతిని కొత్త రూపంలో మలుస్తాము. బెల్ ఐకాన్ను తప్పక నొక్కండి. తద్వారా విశ్వం మీకు తదుపరి సంకేతం పంపినప్పుడు అది మిస్ కాకుండా ఉంటుంది. Thank you universe. చూసినందుకు ధన్యవాదాలు.